ఎనభై ఐదు రూపాయలకే కేవలం చూడండి ఫ్రాక్స్ అయితే ఇస్తున్నారు. ఇందులో కలర్స్ మోడల్స్ చాలా అయితే ఉంటాయి. టోటల్ గా ఇక్కడ హోల్సేల్ అండి, చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ప్రతిదీ ఏ టు జెడ్ అయితే అవైలబుల్ ఉంటాయి.
హోల్సేల్ నా, నో రిటైల్. ఇది ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ పైన పడుతుంది అన్న.
ఇది కూడా
ఇది డ్రెస్ ప్యాంట్ వస్తుంది దీనికి. చిన్న పిల్లల నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు రేట్ అండి. ఇది వన్ ట్వంటీ. ఇది మరి ఐటమ్ నైట్ షూట్స్ చిన్న పిల్లలు వన్ ఇయర్ బేబీ నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు టూ ఫిఫ్టీ.
మామూలుగా అయితే బయట పది వందలు అట్లా ఉంటుంది. ఇక్కడ కేవలం టూ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నారు.
వంద రూపాయలు అన్న.
ఇవి వంద రూపాయలు అన్న.
వంద.
బా చూడండి సింగిల్ టాప్ అండి వంద రూపాయలు. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంది.
బెల్ట్ వస్తుంది డైలీ వేర్కే.
డైలీ వేర్ కదా ఇవి, బెల్ట్ కూడా వస్తుంది.
Western western model
ఓహో, western model, daily wear, daily use purpose చాలా బాగుంది. బెల్ట్ కూడా వస్తుంది.
ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి start tops, eighty five rupees నుంచి స్టార్ట్, త్రీ ఫిఫ్టీ లోపలే. క్వాలిటీ చూడండి.
ఇవెంతనా
ఇది వచ్చి నీకు టూ ట్వంటీ పడుతుంది అన్న.
చూడండి ఎంత బాగున్నాయి, two twenty K.
ఇవన్నీ టూ ట్వంటీ, ఇవన్నీ two twenty, Three fifty
మొత్తం మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఒకటే అండి. ఇక్కడ రిటైల్ అయితే లేదు.
రిటైల్ ఏం
టాప్స్లో అయితే చాలా రకాలు ఉన్నాయి. స్టాక్ చూడండి, బ్యాక్ సైడ్ అయితే హెవీగా అయితే ఉంటుంది.
బ్యాగ్ ఐటమ్, బ్యాగ్ ఐటమ్ ఇది.
బ్యాగ్ ఐటమ్స్ అన్న
ఇది ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందన్న.
లాస్ట్ ప్రైస్ అన్న ఇందులో eight hundred వరకు ఉంటుంది.
ఇదిలో eight hundred, eight hundred, five hundred to eight hundred లోపల.
చాలా మోడల్స్ ఉన్నాయి, చూస్తే ఇంకా వీడియో కూడా సరిపోదు. చూడండి స్టాక్ అయితే హెవీగా ఉంటుంది. తప్పకుండా అయితే విజిట్ చేయండి. Jojode Traders పామిడిలో నియర్ బై మీకు మంజు థియేటర్ అయితే ఉంటుంది. ఒకసారి కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఆన్లైన్ అయితే లేదు, ఇక్కడికి వచ్చి మాత్రమే తీసుకోవాలి. అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది, పామిడి. ఓకే, విజిట్ చేయండి, ఛానల్ కూడా ఫాలో చేసుకోండి.